చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎన్నిసార్లు కలుసుకున్నా పొత్తుల విషయంలో, సీట్ల పంపకాల విషయంలో ఒక్క అడుగు ముందుకు వేయాలి అన్న ఈ పంతొమ్మిదవ తేదీ వరకు ఖచ్చితంగా తేలదు. టీడీపీ జనసేన క్యాడర్ మంచిగా అలవాటు ఉండే పెగ్గు మందేసి రిలాక్స్ అవ్వండి అని మొన్ననే మనం మాట్లాడుకున్నాం కదా. సో అనుకున్నట్లే దానికి కారణం ఏమని మాట్లాడుకున్నాం, బీజేపీ జాతీయ కౌన్సిల్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి, ఆ సమావేశాలు ముగిసేలోగా మొత్తం క్లారిటీ వస్తుంది అని. సో బీజేపీ నేషనల్ కౌన్సిల్ సమావేశం మొదటి రోజే ఢిల్లీ వేదికగా ఒక కీలకమైన పరిణామం జరిగింది. టీడీపీ బీజేపీ పొత్తుకు సంబంధించి బీజేపీ రాష్ట్ర నాయకత్వం టీడీపీతో పొత్తుకు ఓకే చెబుతూనే ఇరవై స్థానాలలో ఇరవై స్థానాలలో మనం పోటీ చేయాలని చెప్పి ఆ స్థానాలను కూడా ఫైనల్ చేసి లిస్టు బీజేపీ జాతీయ నాయకత్వానికి ఇచ్చారు, ఇరవై స్థానాల్లో పోటీ చేయాలి అని. సో ఆ ఇరవై స్థానాల్లో ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే జనసేన పోటీ చేయాలనుకున్న సీట్లు ఉన్నాయి, టీడీపీ పోటీ చేయాలనుకున్న సీట్లు ఉన్నాయి అని ఈ రెండు పార్టీలకు ఖచ్చితంగా ఈ సీటు వీళ్ళకే అని ఫిక్స్ చేసి ప్రచారం జరుగుతున్న సీట్లు కూడా ఉన్నాయి. అందులో ఇక్కడ నుంచి మొదలెడితే కొన్ని చోట్ల ఇప్పుడు రాజమండ్రి రూరల్ అక్కడ టీడీపీ జనసేన నువ్వా నేను అంటున్నారు. బీజేపీ ఫైనల్ చేసుకున్న ఇరవై లిస్టులలో మేము పోటీ చేయాలి, పొత్తులేకి రావాలంటే మాకు ఇరవై సీట్లు కావాలి అని. అందులో రాజమండ్రి రూరల్ ఉంది, ఏలూరు ఉంది, కైకలూరు ఉంది, తాడేపల్లిగూడెం ఉంది, విజయవాడ సెంట్రల్ ఉంది, గుంటూరు వెస్ట్ ఉంది, ఒంగోలు ఉంది, నరసరావుపేట ఉంది, బాపట్ల ఉంది, తిరుపతి లేదా శ్రీకాళహస్తి ఉంది, మదనపల్లి ఉంది, ధర్మవరం ఉంది, జమ్మలమడుగు ఉంది, విశాఖ నార్త్ ఉంది, శ్రీకాకుళం అడుగుతూ ఉన్నారు. ఈ విధంగా ఇరవై నియోజకవర్గాల లిస్ట్ అనేది ఇచ్చారు. సో ఇరవై నియోజకవర్గాలు లేదు అంటే కనీసం పదిహేను అయినా కావాలి, పదిహేనుకు తగ్గితే కుదరదని ఇరవై లిస్ట్ అయితే ఇచ్చారు. బట్ పదిహేను నియోజకవర్గాలు అయితే మినిమం కావాలి అని పొత్తులోకి రావాలి అంటే. సో నే బీజేపీ నేషనల్ కౌన్సిల్ సమావేశాలు మూడు రోజులు జరగబోతూ ఉన్నాయి. సో ఈ విషయం మీద అన్ని రాష్ట్రాల మీద చర్చిస్తారు. సో ఆంధ్రప్రదేశ్ బీజేపీ నాయకత్వం ఈ లిస్ట్ ఇచ్చింది కాబట్టి దీని మీద వాళ్ళు కూడా చర్చిస్తారు. ఫైనల్గా వాళ్ళ అభిప్రాయం, సీట్లు ఏంటి, పంపకాలు ఎలా ఉండాలి అనే దాని మీద రాష్ట్ర నాయకత్వానికి ఒక కంప్లీట్ క్లారిటీ ఇస్తారు. సో పంతొమ్మిదవ తేదీ ముగిసిపోతున్నాయి, అప్పుడు రాష్ట్ర నాయకత్వం కూడా తిరిగి రాబోతోంది. ఆ లోపే మోస్ట్ ప్రాబబ్లీ వీళ్ళ ఇద్దరి పొత్తు మీద క్లారిటీ రావచ్చు. మరి బీజేపీ ఇచ్చిన ఇరవై స్థానాల లిస్టు మీద చంద్రబాబు నెక్స్ట్ స్టెప్ ఏంటి, ఎన్ని సీట్లు ఇవ్వడానికి సిద్ధపడుతూ ఉన్నారు అన్న విషయాలైతే తేలాలి. బీజేపీ అయితే ఒక టర్న్ తీసుకుని ఇరవై సీట్ల వరకు వచ్చి లిస్ట్ ఓపెన్ అయ్యారు. టీడీపీ ఏమవుతుందో చూడాలి, పవన్ కళ్యాణ్ ఏమంటాడో చూడాలి. ఓవరాల్గా వీళ్ళ ముగ్గురు పొత్తు ఉంటుందా ఉండదా అన్నది పంతొమ్మిదవ తేదీ వరకు ఖచ్చితంగా క్లారిటీ వస్తుంది.